Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి వీడియో హెయిర్ స్ట్రాంగ్గా ఉండడానికి, షైనీగా అవ్వడానికి వీడియో సోప్ అండి. ఇది మంచి మెంతుల సోప్ చేసి చూపిస్తున్నానండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనము ఈజీగా మెంతులతోని సోప్ చేసుకోవచ్చు. చాలా షైనీగా, చాలా హెల్తీగా కూడా ఉంటుంది హెయిర్. వీడియో చివరి వరకు చూస్తే మీకు ఫుల్గా అర్థమవుతుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనకి కావాల్సింది ఒక 2-3 స్పూన్స్ మెంతులండి. మెంతులు మనకి ఇంట్లో ఉంటాయి కదా, ఒకవేళ బయట మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది ఇంట్లో లేకపోతే. సో ఒక 2-3 స్పూన్స్ తీసుకోవాలి. ఫస్ట్ అయితే మనం ఒక సోప్ రెడీ చేసుకొని చూడాలండి. ఎందుకంటే మీకు హెయిర్కి పడుతుందా లేదా, మీకు నచ్చుతుందా లేదా అనేది ఒక్క సోప్ అయితే రెడీ చేసుకోండి. సో ఈ మెంతులు మనం ఒక 3 స్పూన్లు నేను గ్రైండ్ చేసుకుంటున్నాను. మెత్తగా పౌడర్ చేసుకోవాలి, సన్నగా పౌడర్ చేసుకోవాలి. మెంతుల్లో చాలామందికి హెయిర్ ఫాల్ అవుతుంది, హెయిర్ డ్యామేజ్ అవుతుంది, హెయిర్కి ఎలాంటి చలనం లేదు అనుకునే వాళ్ళకి ఈ మెంతుల పౌడర్ మంచి రెమెడీ అండి. హెయిర్ ఊడకుండా చాలా స్ట్రాంగ్గా ఒత్తుగా పెరగడానికి కూడా హెల్ప్ అవుతుంది మీకు. చూసారు కదా, నేను పౌడర్ ఇలా చేసుకున్నాను. చాలా సన్నం చేసుకోవాలండి పౌడరు. మీరు ఒకవేళ చెన్ని చేసుకున్నా పర్వాలేదు. సో దీంట్లో నేను అలోవెరా జెల్ యాడ్ చేస్తున్నానండి. అలోవెరా జెల్ చాలా మంచిదండి హెయిర్కి కానీ స్కిన్కి కానీ. సో హెయిర్ షైనీగా అవ్వడానికి మనం అలోవెరా జెల్ ఒక స్పూన్ యాడ్ చేస్తున్నాను. విటమిన్ ఈ క్యాప్సూల్ కూడా యాడ్ చేస్తున్నానండి. విటమిన్ ఈ క్యాప్సూల్ మనకి హెయిర్లో స్కాల్ప్ పైన ఎక్కడైనా డాండ్రఫ్ ఉన్నా కూడా కొంచెం పోతుందన్నమాట. దానివల్ల హెల్తీగా అవుతుంది హెయిర్ కూడా. ఇవన్నీ మనం యాడ్ చేయడం వల్ల హెయిర్ చాలా హెల్తీగా ఉంటుందండి. నేను బాదం ఆయిల్ యూజ్ చేస్తున్నానండి ఒక స్పూను. బాదం ఆయిల్ వచ్చేసి హెయిర్కి చాలా కూలింగ్నెస్ని ఇస్తుంది, చాలా మంచిదండి. హెయిర్ మీద ఉన్న ఎలాంటి డ్యామేజ్ కానీ, హెయిర్ చిట్లిపోవడం కానీ ఇవన్నీ రిపేర్ చేస్తుంది మనకి ఈ సోప్ వచ్చేసి. ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి, చాలా ఒత్తుగా స్ట్రాంగ్గా పెరగడానికి హెల్ప్ అవుతుంది. సో మనం ఇది పేస్ట్ లాగా చేసుకోవాలి కాబట్టి నేను కొన్ని వాటర్ యూజ్ చేస్తున్నాను. చాలా తక్కువ యూజ్ చేయాలి, మరీ ఎక్కువ యూజ్ చేస్తే సోపు కరిగిపోతుంది మనకి తొందరగా. సో మీకు నేను కలుపుతున్నాను కదండి, అలా ఆ క్వాంటిటీలో వచ్చేలాగా చూసుకోవాలి. వాటర్ ఒకటేసారి పోసుకోవద్దు, కొన్ని కొన్ని పోసుకొని పేస్ట్ లాగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఈ సోప్ వచ్చేసి మనము వీక్లీ 2 టైం కానీ 3 టైం కానీ యూజ్ చేయొచ్చండి. చాలా మంచిది హెయిర్కి. కింద హెయిర్ డ్యామేజ్ అవుతుంది కదండి, చాలామంది హెయిర్ వదిలేస్తారు కదా, అలాంటి ప్రాబ్లం కూడా క్లియర్ అవుతుంది. సో ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకొని బేస్ సోప్ తీసుకుందామండి. బేస్ సోప్ వచ్చేసి మీకు ఇది ఆన్లైన్లో బయట మార్కెట్లో ఎక్కడైనా అవైలబుల్ ఉంటుంది. ఒకవేళ మీకు ఈ బేస్ సోప్ దొరకకపోతే పియర్ సోప్ అయినా యూజ్ చేయొచ్చండి. పియర్ సోప్ ఆప్షన్ మాత్రమే మీకు ఇస్తున్నాను. ఈ సోపే ఎక్కువ ప్రిపరేషన్ చేయండి, ఈ సోపే చాలా మంచిది. ఎలాంటి కెమికల్స్ ఉండవు దీంట్లో. కెమికల్ లేనిదే బేస్ సోప్ అయితేనే బాగుంటుంది. సో సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. సన్నగా ముక్కలు కట్ చేసుకుంటే తొందరగా మెల్ట్ అవుతుంది.
చూసారు కదా, ఇలా ముక్కలు సన్నగా కట్ చేసుకొని ఇప్పుడు మనం ఇది డబల్ హీట్ మెథడ్లో హీట్ చేసుకుందాము. ఫస్ట్ గ్యాస్ ఫ్లేమ్ ఆన్ చేసి దానిపైన ఒక బౌల్ పెట్టి వాటర్ హీట్ చేసి ఇంకొక డబల్ హీట్గా ఇంకొక బౌల్ పెట్టి దాంట్లో ఈ సోప్ యాడ్ చేసుకోవాలి. చాలామందికి ఇప్పుడు ఉన్న బిజీ లైఫ్లో హెయిర్ ఫాల్ చాలా అవుతుందండి. చాలా అంటే చాలా హెయిర్ని అస్సలు పట్టించుకోం కదా, ఎలాంటి ఆయిల్ యూజ్ చేయాలి, ఎలాంటి షాంపూలు వాడాలి అని చాలామందికి ఉన్న సమస్య హెయిర్ ఫాల్ అవ్వడము, హెయిర్ డ్యామేజ్ అవ్వడము, అసలు హెయిర్లో ఎలాంటి ప్రాణం కూడా ఉండకపోవడము, అస్సలు డల్గా హెయిర్ ఉండడము, అసలు చిన్నగా చిట్లిపోయినట్టు ఉండడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలామందికి ఉందండి హెయిర్కి. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమి రావండి. ఇలాంటి ఇంట్లోనే ఉన్న కెమికల్ లేని సోప్స్ యూజ్ చేయడం వల్ల తొందరగా ఊడదు కూడా. మనకి ఒత్తుగా పెరగాలి అనే ఆశ కన్నా ఉన్న జుట్టు ఊడకుండా ఉండాలి అనే కోరికనే ఎక్కువ ఉంటుంది కదండి చాలామందికి. సో అలాంటి వాళ్ళ కోసానికైతే ఈ సోప్ బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. చూసారు కదండి ఎలా మెల్ట్ అయిపోయిందో. ఇలా ఒక 2-3 మినిట్స్ కలుపుకుంటే మెల్ట్ అయిపోతుంది. దాంట్లో ఇప్పుడు మనం మెంతుల పేస్ట్ యాడ్ చేసుకుందాము. మొత్తము మెంతుల పేస్ట్ యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ అలా మిక్స్ చేసుకోవాలి మొత్తం కలిసేంత వరకు. ఈజీగానే కలిసిపోతుంది, ఒక 1 మినిట్లోనే మొత్తం మెల్ట్ అయిపోతుంది, కరిగిపోతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, బ్యూటీ టిప్స్ కూడా ఉన్నాయి. మంచి మంచి హెయిర్ కోసానికి, స్కిన్ కోసానికి సోప్స్ అన్నీ చేసి మన ఛానల్లో పెట్టాను. ఒక్కసారి మన ఛానల్లో వెళ్ళి మన వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తెలియని వాళ్ళ కోసానికి హెల్ప్ అవుతుంది. సో చూసారు కదా, ఒక 1 మినిట్ మిక్స్ చేసుకుంటే మొత్తం మెల్ట్ అయిపోయింది. ఈ సోప్ మనం ఎలా రెడీ చేసుకోవాలో మీకు నేను చూపిస్తానండి. అసలు ఎంత ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లో హెయిర్కి, హెయిర్ ఫాల్కి, హెయిర్ డ్యామేజ్కి, ఎలాంటి ప్రాబ్లంకైనా మన ఛానల్లో సొల్యూషన్ ఉంది ఫ్రెండ్స్. ఒక్కసారి మన ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా స్కిన్కి, హెయిర్కి నాకు కామెంట్ చేసి చెప్తే నేను చేసి చూపిస్తాను. నేను ఒకటి సిలికాన్ మోల్డ్ తీసుకున్నానండి, దానికి కొంచెం కోకోనట్ ఆయిల్ యాడ్ చేశాను సోప్ రెడీ చేసుకోవడానికి. చూడు ఈజీగా లేస్తుంది అనమాట సోపు కోకోనట్ ఆయిల్ యాడ్ చేస్తే. సో ఇంట్లో మీకు సిలికాన్ మోల్డ్ లేకపోతే ఏదైనా చిన్న చిన్న బౌల్స్ ఉంటాయి కదా, దాంట్లో అయినా మీరు సోప్ రెడీ చేసుకోవచ్చు. దేంట్లో అయినా సోప్ అయితే రెడీ అవుతుంది. ఇది ఒక 2-3 అవర్స్ మనం బయట పెట్టుకోవాలి. 2-3 అవర్స్ బయట పెట్టుకుంటే ఈజీగా గట్టిగా సోప్ రెడీ అవుతుందండి. మీకు ఒకవేళ 2-3 అవర్స్ బయట టైం లేదు బయట పెట్టుకునే అనుకుంటే ఒక 1 అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా సోప్ గట్టి పడిపోతుంది, నీట్గా సోప్ వచ్చేస్తుంది. నేను ఒక 3 అవర్స్ తర్వాత సోప్ చూపిస్తున్నానండి, ఎంత చక్కగా వచ్చేసిందో చూడండి. చూడ్డానికి కూడా ఎంత బాగుంటుందో సోపు. మన హెయిర్ కూడా అలాగే నీట్గా చాలా హెల్తీగా ఉంటుందండి. ఎలాంటి డ్యామేజ్ ఉండదు, ఎలాంటి హెయిర్ ఫాల్ ఉండదు, ఒత్తుగా హెయిర్ పెరగడానికి హెల్ప్ అవుతుందండి.
స్కాల్ప్ పైన డాండ్రఫ్ ఉన్నా కూడా డాండ్రఫ్ కూడా తొలగిస్తుంది. మెంతులు చాలా మంచిదండి హెయిర్కి, చాలా స్ట్రాంగ్గా చేస్తాయి. మనకి అప్పట్లో మనం ఆయిల్లో కలిపి పెట్టుకునే వాళ్ళం కదా, సో అంత టైం ఉండదు, నానబెట్టి అది చేసి ఇది చేసి పెట్టుకోవాలి కాబట్టి. సో ఈజీగా సోప్ అయితే మనకు ఈజీగా పెట్టుకోవచ్చు, ఈజీగా రెడీ చేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా సోప్ ఎంత చక్కగా వచ్చిందో, చాలా బాగా నురుగా కూడా వస్తుంది, చాలా హెయిర్ కూడా ఒత్తుగా పెరగడానికి హెల్ప్ అవుతుంది. సో మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి, ఒక్కసారి వెళ్ళి చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కింద చిగుళ్ళు ఉంటాయి కదండి, కింద హెయిర్కి చిగుళ్ళు, అవి పగిలిన తర్వాత హెయిర్ పెరగదండి. అవి మనకి ఒక 4-5 మంత్స్కి ఒకసారి కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే హెయిర్ ఒత్తుగా పెరగడానికి హెల్ప్ అవుతుంది అనమాట. చాలా చక్కగా ఇది హెయిర్ మొత్తం మనం వీక్లీ 3 టైమ్ 4 టైమ్ మనం ఎప్పుడు స్నానం చేసినా సరే ఈ సోప్ మొత్తం యూజ్ చేయాలండి. యూజ్ చేసి మంచిగా హెయిర్ బాత్ చేసుకున్న తర్వాత మీరే చూస్తారు ఎంత షైనీగా ఉంటుందో హెయిర్. ఇట్లా గడ్డిలాగా ఉంటుంది కదండి కొందరికి, ఎలాంటి చలనం ఉండదు హెయిర్లో. సో అలాంటి ప్రాబ్లంకు కూడా ఈ సోప్ యూజ్ అవుతుంది, చాలా మంచి సొల్యూషన్ వస్తుంది. నా వీడియో చివరి వరకు చూసినందుకు మీకు చాలా thanks friends. మరిన్ని వీడియోస్ కోసానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.